ఆర్యుల యొక్క కర్తవ్యం చూడండి. ఎప్పుడైనా ఎవరైనా ఆర్యుడు ఒంటరిగా ఉంటే అతడు స్వాధ్యాయము అనగా వేదాది పవిత్ర గ్రంథ పఠనము చెయ్యాలి. ఇద్దరు ఆర్యులు ఉన్నట్లయితే వారు పరస్పరము ప్రశ్నోత్తరములు మరియు సంవాదం అంటే ఒక విషయంపై చర్చ చేయడం ఉచితంగా ఉంటుంది. ఒకవేళ ఇరువురి కంటే అధికంగా ఆర్యులు ఒకచోట చేరినట్లయితే పరస్పరము సత్సంగమము చేయడము వారికి తగిందిగా ఉంటుంది. అంటే ఏదైనా ఒక ధర్మగ్రంథం యొక్క పాఠము వినండి, వినిపించండి ఎక్కువ మంది ఆర్యులు ఉన్నప్పుడు. ఇలా కాకుండా ఈ ఆర్యులు విషయలంపటులలో, విషయవాసనలో, విషయాలోచనలలో మగ్గితే అతను ఆర్యుడు అనిపించుకోడు. కాబట్టి మనము ఏదైనా ఆర్యులు అనేటటువంటిది చేరినప్పుడు అక్కడ కేవలము ఈ యొక్క ధర్మగ్రంథమునకు సంబంధించినదే ఉండాలి. ఒకవేళ ఒంటరి ఆర్యుడుగా ఉన్నప్పుడు అతను ఊరికే కూర్చోవద్దు, స్వాధ్యాయం చేయాలి అని ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. స్వాధ్యాయం అంటే ఏంటి? వేదాది సత్య పవిత్రమైనటువంటి గ్రంథ పఠనాలు మాత్రమే చేయాలి. ఇది ఒంటరిగా ఆర్యుడు ఉన్నప్పుడు ఇది చేయాలి. ఒంటరిగా ఉన్నప్పుడు వాళ్లకు వీళ్లకు ఫోన్లు చేసి కాలక్షేపం కోసము వేరే బాహ్య విషయాలు, విషయాలోచనలు, ఏదైనా రాజకీయ విషయాలు కానీ ఇంకా ఏదైనా అనవసరమైనటువంటి విషయాలను చర్చించడము లేదు ఆలోచించడము ఇది ఆర్యునికి తగినది కాదు. ఒకవేళ ఇద్దరు ఆర్యులు ఉన్నప్పుడు వాళ్ళు ప్రశ్న సమాధానం ఒక విషయంపై బాగా ప్రశ్నోత్తరాలను చేయాలి అని దయ మహర్షి దయానంద సరస్వతి తెలుస్తున్నారు. ఇద్దరికంటే ఎక్కువ ఉన్నప్పుడు సత్సంగం చేయాలి. అంటే ఒక పవిత్రమైన గ్రంథాన్ని చదివి వినిపించడము, ఆ విధంగా వినడము చేయాలి. ఇది ఆర్యుల యొక్క కర్తవ్యము.